Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు పిల్లలకి ఏం పేర్లు పెడితే వాళ్ళు వృద్ధిలోకి వస్తారు, ఎట్లా వస్తారు, మనము ఏ పేర్లు పెట్టాలి, దేవుడి పేర్లు పెట్టాలా, మామూలు పేర్లు పెట్టాలా? ఇప్పుడు అంతా ఏంటో రెండు అక్షరాల పేర్లు, ఏంటేంటో పేర్లు పెడుతున్నారు. అవి నోరు కూడా తిరగట్లేదండి, ఆ పేర్లు నోరు కూడా తిరగట్లేదు. అలా కాకుండా ఇప్పుడు అప్పుడు పాతకాలంలో అంతా పేరుకు ఒక విశిష్టత ఉంటుందండి. మన పుట్టిన లగ్నం ఉంటుంది, విశిష్టత అనేది కూడా ఉంటుంది. అది ఏంటంటే నా పేరు గురించే ముందుగా ఫస్ట్ చెప్తానండి. నా పేరు గురించే చెప్తాను. ఏంటి, నా పేరు పద్మజ. పద్మజ అని ఎందుకు పెట్టారంటే అది మా మేనత్త పెట్టారు, అది చెప్తా. మా ఇంట్లో అందరి పేర్లు కూడా ఒక పెట్టిన దానికి దానికి ఒక అర్థం ఉంటుందండి. పద్మజ అంటే నేను శుక్రవారం పుట్టానండి. శుక్రవారం సాయంత్రం సంధ్యలో పుట్టాను, 5 గంటలకి, 5:30కి. అందుకని శుక్రవారం లక్ష్మీదేవి పుట్టింది అనే ఉద్దేశంతో బ్రాహ్మణ కూడా చూపించారు. మా మేనత్తకు కూడా కొంచెం అన్నీ తెలుసండి. అందుకని పద్మజ. పద్మజ అంటే పద్మం నుండే పుట్టింది లక్ష్మీదేవి. దీని అర్థం, నా పేరుకి అర్థం ఏంటంటే పద్మం నుండి పుట్టిన వాళ్ళు కనుక పద్మజ. పద్మజ అంటే లక్ష్మీదేవి. అందుకని నాకు లక్ష్మీదేవి అనకుండా పద్మజ అని పేరు పెట్టారండి ఆ కాలంలోనే. నాకు నా పేరంటే చాలా ఇష్టం, మంచి పేరు, నాకు పిలవటానికి బాగుంటుంది, ఎవరన్నా పిలిచినా కూడా భలే ఆనందంగా ఉంటుందండి. పద్మజ అని అంటే చాలు, చాలా ఇష్టంగా ఉంటుంది. అలాగనే మనం పిల్లలకి దేవుడి పేర్లు పెట్టచ్చా? పెట్టచ్చండి, పెట్టాలి కూడా. ఏదేదో పేర్లు పెట్టకూడదండి, దేవుడి పేర్లు పెడితే చాలా మంచిదండి. ఎందుకంటే మనము ఉచ్చరిస్తూ ఉంటాము దేవుణ్ణి, మామూలుగా పిల్లల్ని పిలుస్తూ ఉంటాం కదా, ఒరే నారాయణ, రామ, కృష్ణ అని పిలుస్తూ ఉంటాం. మా పెద్ద మనవడి పేరు మోహన్ కృష్ణ అండి, కృష్ణ అని పెట్టుకున్నాం, మోహన్ కృష్ణ అని పెట్టాం. అది కృష్ణుడికి సంబంధించిందే కదా. చిన్నవాడికి వెంకట్ కౌశిక్ అని పెట్టాం, వెంకటేశ్వర స్వామి గురించి అని వెంకట్ అని పెట్టుకున్నాము. అట్లా దేవుడి పేర్లు పెట్టుకుంటే మనము మామూలుగా కూడా పిలుస్తూ ఉంటాం కదా, దానివల్ల కూడా మనకి ఫలితం ఉంటుందండి. దానివల్ల కూడా మనకి ఫలితం ఉంటుంది. దానికి ఒక కథ ఉందండి, నారాయణుడిది అనే కథ ఒకటి ఉంది. ఒక చాలా దుర్మార్గుడు ఉంటాడండి, చాలా దుర్మార్గుడు. దుర్మార్గుడు అంటే ఇంకా అంత ఎంత దుర్మార్గుడు ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడున్నారు చూడండి ప్రజెంట్, అట్లాంటి వాళ్ళు అన్నట్లు. వాడు ఏం చేస్తా, వాడికి ఒక కొడుకు పుడతాడు, లేట్గా పుడతాడు. పుట్టిన తర్వాత వానికి ఏం పేరు పెట్టాలా, ఏం పేరు పెట్టాలనుకుంటే నారాయణ.
నారాయణ అని పెడతారనమాట. వాడు మంచినీళ్ళు తీసుకురారా నారాయణ, రే నాన్న నారాయణ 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 అన్నిటికీ నారాయణ, కాళ్ళు విసుకురా నారాయణ, మంచినీళ్ళు తీసుకురారా నారాయణ, అద్యారా ఇద్యారా అని నారాయణ అని పిలుస్తున్నారు కదా. అది నారాయణని పిలిచినట్టండి, మనము నారాయణని పిలిచినట్లు అన్నట్లు. కాబట్టి నారాయణ అని పేరు పెట్టి అన్నీ నేను ఉదాహరణగా చెప్తున్నాను అన్నట్లు. ఇది నారాయణ. ఇదే సినిమాలో కూడా ఉందండి. ఒక సినిమాలో అల్లు రామలింగయ్య అన్నట్లు వాడు చనిపోయే స్థితి వస్తుంది. వచ్చిన తర్వాత వీళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు రావు గోపాలరావు ఇంకెవరెవరో ఉన్నారు, వాళ్ళు నాకు సరిగ్గా గుర్తులేదు, చిన్నప్పుడు సినిమా ఇది. అయితే ఆయన చేత నారాయణ అనిపించాలా? ఎట్లా అనిపించాలా? ఆయన ఏం చెప్పినా కూడా నారాయణ అంటల్లా అల్లు రామలింగయ్య. అందుకని నార ఉంటుంది చూడండి, అది తీసుకొచ్చి పెడతారు అన్నట్లు. ఆయన దగ్గర చూసి ఇదేంటి అని అడుగుతారు, పీచు అంటాడు, నారాయణుడు నారాయణ నా కనీసం రెండు అక్షరాలు పలుకుతాడనే ఉద్దేశంతో నారాయణ అంటాడు అని అనడండి, పీచు అంటాడు. ఆహా, అందరూ నవ్వుతారు కానీ అనడు. అది ఉదాహరణకు చెప్తున్నా నేను, మనం ప్రపంచంలో జరిగే దాని గురించి అన్నట్లు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుడి పేర్లు పెట్టుకోవాలండి. దేవుడి పేర్లు పెట్టుకుంటే మనం స్మరిస్తూ ఉంటాం కదా, దానివల్ల చాలా బాగుంటుంది. మళ్ళా దేవుడి పేర్లు పెట్టుకుని వాడిని తిడతాం కదా, అట్లా అంటే తిడితే దేవుడినైనా మనము తప్పు పని చేస్తే తిడతాం కదండి. దేవుణ్ణి కూడా తప్పు పని చేస్తే తిడతా ఉంటామండి. దేవుణ్ణి కూడా మనము దేవుణ్ణి మన పిల్లల్ని తిట్టమండి. మనము తప్పు పని చేస్తే తిట్టాలా, తిట్టి మనమే బాగు చేయాలా. మనం తిట్టలేదనుకో బయట వాళ్ళు కొడతారండి. వాళ్ళు ఏదైనా తప్పు పని చేస్తే మనం సరిదిద్దాలా, తిట్టి ఇది ఇది తప్పురా నానా, ఈ విధంగా చేసుకోరా అని చెప్తామన్నట్టు. అప్పుడు ఇంట్లోనే తెలుస్తుంది. అది మనం తిట్టకుండా మామూలుగా ఉన్నాం అనుకోండి, బయట వాళ్ళు తిడతారు, బయట ప్రజలు తిడతారు, ఏమ్రా నిన్ను ఇట్లా పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారా నిన్ను అని తిడతారు కదా. ఆ తిట్లు బయట వాళ్ళు తిట్టకుండా మనమే జాగ్రత్తగా పెంచి చేయాలన్నట్టు. అది దానివల్ల కూడా మంచిదేనండి. మనం దేవుని పేర్ల వల్ల అది కూడా మంచిదేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని పేర్లు పెట్టుకోవాలండి. పిల్లలకి దేవుని పేర్లు పెడితేనే మంచిది. మనం కొంచెం తిట్టేది కూడా జాగ్రత్తగా తిట్టుకోవాలి. అరే నానా ఏంట్రా ఆ పని చేస్తున్నావు, అరే కన్నా ఏంట్రా అని అంటాం అనమాట. అట్లా కూడా మంచిదే కదా అది, అట్లా అన్నట్లు. అందుకని మనము కంపల్సరీగా మనకు పుట్టిన పిల్లలకి మనవలకి పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు పేర్లు పెట్టండి. ఆ పేర్లు వాళ్ళు పుట్టిన లగ్నం నుంచి కూడా పెడతామండి, అది కూడా మంచిదే.
వాడు పుట్టిన ఒక గడియలకు చూసి పెద్దవాళ్ళు పేర్లు పెట్టేవాళ్ళు ఇదివరకు. మాకందరికి అట్లనే పెట్టారండి మా ఇంట్లో ఆ కాలంలో కూడా. ఇప్పుడు కూడా గడియలు మన పూజారికి చూపిస్తాంగా, ఏ గడియల్లో పుట్టాడు ఏంటని, ఆ గడియల్లో బట్టి అక్షరాలు చెప్తారు, దాన్ని బట్టి కూడా పెట్టుకుంటాం. అందులో మంచి అక్షరం దేవుడిది వచ్చేటట్లుగా చూసి పెట్టుకోండి అట్లా అన్నట్లు. మళ్ళా నా పేరు కనుక మా వారి పేరు కూడా బాలసుబ్రహ్మణ్యం, దేవుని పేరండి, దేవుని పేరు కదా, అది చాలా మంచిది అన్నట్లు. అందుకని నేను మా ఇంట్లో ఉదాహరణగా చెప్తున్నా, మీ పేర్లు మాకెందుకండి అనుకోవద్దు, అందరూ తెలుసుకోవాలి కదా. అందుకని ఎప్పుడైనా సరే మా అబ్బాయి పేరు, మా కొడుకు ఆదివారం పుట్టాడండి. ఆదివారం ఉదయం 5:30కు పుట్టాడు. పుడితే ఏమైంది, తనకి ఉదయభాను అని పేరు పెట్టారు. మా మేనత్తనే అందరికీ కూడా. ఉదయభాను అంటే ఉదయించే సూర్యుడు, అప్పుడే పుడుతున్నాడు కదా సూర్యుడు, అందుకని ఉదయభాను అని పేరు పెట్టారండి. ఉదయభాను అని అంటే ఉదయించే సూర్యుడు, భాను అంటే సూర్యుడు కదా, ఉదయించే సూర్యుడు అన్నట్లు ఆ విధంగా పెట్టుకున్నాము. కానీ నేను ఇంట్లో ఏం చేస్తానంటే, మేము కొంచెం సాయి భక్తులం కదా, అది వచ్చినా కానీ సాయిరామ్ అనే పిలుచుకుంటాం అన్నట్లు. మా మామగారి పేరు రామానాయుడు అండి. అందుకని వాడు 3 రోజులు పాలు తాగలేదు. ఎందుకని పాలు తాగట్లేదు అని అంటే, మా మామయ్య లేరులే, చనిపోయారు. మా అక్క, మా చిన్నక్క, మీ మామయ్య గారి పేరు పెట్టుకోండి, పాలు తాగట్లేదు వాడు అని అంటే, అప్పుడు సాయిరామ్, రామానాయుడు మా మామగారి పేరు, రామ వచ్చేటట్లుగా సాయిరామ్ అని పెట్టామండి. నేను సాయిరామ్ అనే పిలుచుకుంటా, సాయి అని కూడా అననండి, సాయిరామ్ అనే పిలుస్తా. అసలు తిట్టను, ఏమనను, మంచిగానే పిలుస్తా ఉంటా. కోపం వస్తే కూడా కొడతా, చిన్నప్పుడు, ఇప్పుడు కాదు. ఏదన్నా చెప్పిన మాట వినకపోతే కొట్టేదాన్ని కర్ర తీసుకొని. అలా అది ఎందుకు, వాడు మంచిగా, మనము ఇప్పుడు మనం దండించి చెప్తే వాళ్ళు పెద్ద అయినాక మంచి మార్గంలో ఉంటారండి. అందుకని తప్పనిసరిగా మనము పెద్దవాళ్ళు నికరంగా జాగ్రత్తగా పెంచాలా. పెంచితే మంచి దారికి వస్తారు. మంచి పేరు పెట్టే పేరు ఫలం కూడా ఉంటుందండి. ఆ పేరు వల్ల కూడా వాళ్ళకి ఒక వైబ్రేషన్ వస్తుంది. దేవుని పేరు కదా, దేవుని పేరు వల్ల కూడా వైబ్రేషన్ అనేది వాళ్ళకు వస్తుంది. వాళ్ళు మంచి మార్గంలోనే నడుస్తారండి. వీలైనంత దేవుడు వాళ్ళకి మంచి మార్గంలో నడిచేటట్టే చేస్తారండి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే పిల్లలకి దేవుడి పేర్లు పెట్టచ్చండి, పెట్టచ్చని నేను చెప్తున్నాను. నాకు అనుభవంతో నేను ఇప్పుడు చెప్పే వీడియోలన్నీ కూడా నా అనుభవంతోనే చెప్తున్నానండి. నేను నా అనుభవమే అన్నీ నావే చెప్తా ఉంటాను. ఎందుకంటే నా ఈ తెలిసినవి చెప్తా ఉంటే మీకు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతోటేనండి. ఎన్ని
8, 9 అవుతుంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడానండి మంచి దేవుని పేర్లు ఎన్నుకుని పెట్టుకోండి, మంచిదండి. అది నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక మంచి మార్గంలో ఉండాలా పిల్లల పేర్లు. ఇప్పుడు పేర్లన్నీ అసలు పలకటానికి కూడా వీలుగా లేవండి. నాకైతే నోరు తిరగట్లే, ఒక్కొక్కరి పేరు చెప్తా ఉంటే నోరు తిరగట్లే. అందుకనే నేను చిన్న అనే పిలుస్తూ ఉంటా అది అన్నట్లు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి మంచి గడియలు చూసి మంచి పేర్లు పెట్టండి, దేవుని పేర్లు పెట్టండి. వాళ్ళు చాలా వృద్ధిలోకి వస్తారు, మంచి ఫలితం ఉంటుంది వాళ్ళకి, బాగుంటుందండి. ఇదేనండి నా వీడియో.
దేవుణ్ణి స్మరించినట్లు కూడా ఉంటుంది.
మనం దేవుని ఆ పేరు వల్ల దేవుని స్మరిస్తామండి. ఇప్పుడు మామూలుగా అయితే అన్నాం కదా, మన ఇంట్లో వాళ్ళ పేర్లు పెట్టుకున్నాం అనుకో పిలుస్తూ ఉంటాం, అదే పేరు నారాయణ అని పిలుస్తూ ఉంటాం, రామ అని పిలుస్తాం, కృష్ణ అని పిలుస్తాం, అట్లా అండి. అందుకని మనం కూడా స్మరిస్తాము, ముక్తికి వెళ్తాము. ఇంకో కథ చెప్పాను కదా, అది వాడు దుర్మార్గుడు కదా, చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏమవుతుంది, వైకుంఠం నుంచి పల్లకి వచ్చిందండి. నారాయణ నారాయణ అని కొడుకుని పిలుస్తున్నాడు కదా, యమభటులు వచ్చారు, అటు చెడ్డ పనులు చేశాడు కదా, అందుకని అన్నాడు. నా నారాయణ అన్నందుకు పల్లకి వచ్చింది, నారాయణ అన్నందుకు. అదే అండి, అట్లా అని చెడు చేయమని కాదు చెప్తున్నాను, అదొక ఉదాహరణ కథ, అది కూడా పెద్దవాళ్ళు చెప్పిన కథలే. నారాయణకి మంచిగా నారాయణ అన్నందుకు పల్లకి వచ్చింది వైకుంఠం విష్ణువు దగ్గర నుంచి. యమభటులకు వచ్చారు, యమభటులు తీసుకెళ్ళాల, దూరం ఉన్నారు, వీళ్ళేవా పల్లకీలో తీసుకుని వెళ్ళారు అన్నట్టు. నారాయణ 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 అన్నందుకు చాలా నారాయణుడు అంటే చాలా మంచిదండి. మనం రాత్రులు పండుకునేటప్పుడు కూడా ఏమనుకోవాలా, ఓం నమ శివాయ అని 11 సార్లు అనుకోవాలా. ఉదయం లెగంగానే నారాయణ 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 3 సార్లు ముమ్మారు అనుకోవాలా. నారాయణ అనుకుంటే మనకి వైకుంఠ ప్రాప్తి వస్తుంది. కాబట్టి అది అనుకోండి. మనం ఎంత శివభక్తులమైనా కానీ పొద్దున పూట మాత్రం శివుని తలుచుకోకూడదండి. పొద్దున పూట నారాయణుడు, సాయంత్రము శివుడు, ఈవినింగు శివుడు, పొద్దున్న నారాయణుడు. అందుకని నారాయణ తలుచుకోండి. అందుకని చాలా బాగుంటుంది మన జీవితం. రాత్రులు పనుకునేటప్పుడు అనుకున్నామా ఓం నమః శివాయ అనుకున్నామా మనకు చాలా మంచిగా ఉంటుంది. ఉదయం లేకంగానే రెండు చేతులు ఇట్లా తీసుకొని చూసుకొని దండం పెట్టుకోవాలా. చూసుకొని ఉత్తర దిక్కును చూడాలా. ఉత్తర దిక్కును చూసి నారాయణ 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 అనుకోండి, అంతేనండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. నా వీడియో చూసిన వాళ్ళందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతున్నారా అనుకుంటున్నాను, తప్పనిసరిగా చూస్తారు అనుకుంటున్నాను. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. లైక్లు కూడా నాకు అవసరమేనండి, లైక్లు కూడా అవసరమే, షేర్ చేయటం కూడా నాకు అవసరమేనండి. కామెంట్స్ కూడా పెట్టండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. నేను ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.